ఈరోజు మన ఏరియాలో మంచి మన organic పండించిన మనము ఇంటి పక్కల సాదిన ఉసిరికాయలు ఈ పచ్చడైన పెట్టుకోవచ్చు. మనము పొద్దుగాల మనం ఇవి కొన్ని మిక్సీలు వేసి కూడా పట్టుకొని కూడా తాగొచ్చు. మనం టమాటా ఉసిరికాయ వేసుకోవచ్చు, గోలించుకొని మన టమాటా గోలిచ్చినట్టు గోలించుకొని ఉంచుకోవచ్చు. నేను
మళ్ళీ మళ్ళీ.
ఇవి ఒక రెండు కిలో మీరు పక్కన ఒక ఒకరు చెట్టును జాదిరు. చెట్టును పెద్ద చేస్తే ఆ కాయలు ఆ చెట్టు కాయబట్టి కూడా ఒక ఏడెనిమిది సంవత్సరాలు ఎప్పుడైనా కింద రాలిపోతాయి అంట, ఖరాబ్ అవుతున్నాయంటే మీ పిల్లగాడు తెంపుతాడా అంటే మేము పోయి స్టాండ్ వేసుకొని మాకు మా పిల్లగాడే తెంపిండు. బాగానే ఒక ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది కిలోల దాకా అయినాయి వచ్చినాయి. తలా ఇన్ని నాకైతే రెండు కిలోలు. మేము ముగ్గురం కష్టపడ్డందుకు మాకు రెండు కిలోలు మేము తెచ్చినాం ఈ ఉసిరికాయలు. మనం పచ్చడి పెట్టుకోవచ్చు, ఏంది టమాటా ఏ టమాటా లెక్క గోలించుకోవచ్చు. పొద్దుగాల పొద్దు పొద్దుగాల మనం మొహం కడుక్కొని కూడా రెండు మూడు నాలుగు ఐదు మిక్సీలు వేసుకొని కూడా ఈ పరిగడుపున తాగొచ్చు. ఇంకో ఇట్లా ఇట్లా నేను కూడా తిని చూపిస్తా. ఇంకో ఇట్లా మనం పచ్చిది కూడా తినొచ్చు, రోజు రెండు మూడు తినొచ్చు. మనం ఈ organic పండించుకున్నాం ఈ ముల ఉసిరికాయలు ఎంతో మంచి ఒంటికి. మనం అక్కడక్కడ కొనుక్కొచ్చిన ఈ మందులకు పడిన కాయలు తినదానికంటే మనం ఈ ఉసిరికాయల చెట్టు పెట్టుకొని కూడా సాదుకొని కూడా మనం ఒక మూడు సంవత్సరాలకే కాస్తున్నాయి. ఇప్పుడు మనం మనం పెంట గిట్ట పోసి ఎరువు పోసి కా పెద్ద చేయాలి, కానీ మనకు తొందరగా కాస్తాయి. మనం సాధిన దాన్ని బట్టి ఉంటుంది. ఇవి మా ఆ చెట్టుకైతే ఇంకా మస్తుగా రాలిపోయినాయి, ఇంకా కూడా చెట్టు మీద మస్తుగా ఉన్నాయి. ఆడికి ఏడు కిలోలో ఎనిమిది కిలోలో తెంపినాం. ఒక్క పది మందికి ఎక్కువనే తీసుకుర్రు. ఒకరొకరు అర్ధ కిలో పెట్టింది, ఒకరొకరు కిలో పెట్టింది. మేము ముగ్గురం పోయి చేసిన తెంపినందుకు మాకు ఒక రెండు కిలోలు వచ్చింది పెట్టింది. ఇవి ఈరోజు మన ఏరియాలో. మా తోట పేరు Mallanna terrace garden, నా పేరు చంద్రకళ. మీ ఈ ఉసిరికాయలు మంచిగా నేను తిని చూస్తా ఒకటి. ఇగో ఇంకో ఒకరికాయ ఒకరికాయ కూడా తిని చూస్తా చూడు. ఇది ఇది పచ్చగా ఉన్నాయి, ఈ కాయలు కాలేదు అనుకుంటారా? ఇగో గింజ అయితే ఒకటి తిని చూస్తున్నాం, మనం చింతకాయలు ఉన్నట్టే ఉంది.
గింజ అయితే గింజ అంత ఆందపిత్త అని తెలుస్తుంది. ఇంకో గింజ చూడు గిత్త తెలియదు. ఇంకో మిగడ మాత్రం మిగడ అయితే లేదు, సుంది దీనికి. చెట్టు బాగుంది. ఆ వరద పోయే తొవ్వకి ముందు తొవ్వలనే ఉంది. ఇంకా లిసున్నాయి కాయలు, లెస రాలిపోయినాయి. మొన్న ఆదివారం అయితే ఇంకా మంచిగా బాగెళ్ళు. ఇవి ఈరోజు మన ఏరియాలో ఇంత మంచి ఉసిరికాయలు. మీరు ఎవరికైనా ఏనన్నా చెట్టు ఉన్నా కానీ అడిగి తెచ్చుకోవచ్చు, కొనుక్కొచ్చుకోవచ్చు. ఆ చెట్టు వాళ్ళ కాడ కొనుక్కొచ్చుకోవచ్చు. అడిగితే ఉట్టిగా పెడతారని అనుకుంటే వాళ్ళన్న కొంచెము ఇబ్బంది పడతారు. కొనుక్కొచ్చుకోవచ్చు. ఒక యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టుకొని ఇటువంటి ఆర్గ మందులేని కూరగాయలు, ఇటువంటి కూరగాయలు తెచ్చుకొని మనం ఇటువంటి కాయలు తెచ్చుకొని పచ్చడి పెట్టుకోవచ్చు. పప్పులు వేసుకోవాలి. ఎండనైనా ఒక ఐదారు రకాలు వేసుకోవచ్చు ఈ ఉసిరికాయలు. మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేయను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. ఇంకో ఎన్ని కాయలు, ఇగో ఎన్ని కాయలు ఉన్నాయి. ఇంకా మేము మేమే వద్దన్నాం, ఎవరికైనా పెట్టుర్రు, ఎన్ని ఏం చేసుకుంటాం ఎన్ని అని. నేను ఒక కిలో పచ్చడి పెడతా, కిలోనేమో మేము ఇతర తింటేందుకు రోజు ఇన్ని ఎన్ని పప్పులు వేసుకోవచ్చు అని నేను ఇన్ని మాకు ఇన్ని తెచ్చింది, మాకు ఇన్ని పెట్టింది. ఇవి ఈరోజు మా వీడియో. ఉంటా మరి, వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్.